అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, మనసైన ప్రియుడా స్టోరీ నిన్నటి నుంచి మన ఛానల్లో రన్ అవుతుంది. అయినా కూడా మీలో చాలామంది స్టోరీని చూసినట్టుగా లేరు. దయచేసి ఒక్కసారి స్టోరీని చూడండి. మీరెంతగానో అభిమానించే తనూషా రెడ్డి గారి స్టోరీ మీ అందరికీ తప్పక నచ్చుతుంది. ఇది ఒక మంచి లవ్ స్టోరీ. మీరందరూ ఒకసారి చూసారంటే కనెక్ట్ అయిపోతారు, అంత బాగా ఉంటుంది. దయచేసి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి చూడండి. మనసైన ప్రియుడా మూడవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నో, అందరూ నీలా ఉంటారని అనుకుంటున్నావా? వాడు కారు ముందు ప్రాణాలు పోవాల్సిన క్షణంలో కూడా ఆ పిల్ల కళ్ళలో భయం కనిపించలేదు. I think she really loves Dev. అన్నీ వాడికే ఎందుకు అని అరవింద్ అసూయతో పళ్ళు నూరుతుంటే మైథిలి అది ఉండాలి కదా ముందు, దేవ్నే దాన్ని గెంటేస్తాడు, సంవత్సరం నుంచి వాడి వెంట తిరుగుతున్నాను, నన్నే దేకట్లేదని అంటుంది మైథిలి. అప్పటికే అక్కడ చీకటి పడితే చెయ్యి పట్టుకుని కారులో నుంచి అన్షికని ఒక చోట ఆపి దిగు అని దేవ్ అంటాడు. దేవ్ను చూస్తూ కార్ దిగిన అన్షిక భయంతో ఊపిరి బిగబట్టి చూస్తుంటే అన్షిక చెంప మీద కొడతాడు దేవ్. కళ్ళ నిండా నీళ్ళతో చూస్తుంది అన్షిక. ఎవరు నిన్నక్కడ నిలబడమన్నాడు? జస్ట్ వన్ సెకండ్ లేట్ అయినా కార్ బ్రేక్స్ ఫెయిల్ అయినా ఈ పాటికి నీ ప్రాణం పోయి గంట అయ్యుండే తెలుసా అని కోపంగా అరుస్తాడు దేవ్. అలాగైనా నన్ను, నా ప్రేమను నువ్వు నమ్ముతావని అనుకున్నాను దేవ్. డబ్బు కోసమే నీ వెంట వచ్చానని నువ్వు అనుకుంటున్నది అబద్ధమని తెలుసుకుంటావని అనుకున్నాను దేవ్ అని బాధగా అంటుంది అన్షిక. జస్ట్ షటప్ అన్షు, ఇప్పటికీ అదే అంటాను. డబ్బు కోసమే నా వెంట వచ్చావు, సో what, ఏం చేస్తావే, ఏడుస్తావా? ఏడు, అదేగా నీకు వచ్చేదని విసుగ్గా సిగరెట్ వెలిగిస్తాడు దేవ్. దేవ్ని చూస్తూ వెళ్ళి మౌనంగా వెళ్ళి కారులో కూర్చుంటుంది అన్షిక సీట్కు అనుకుని. ఇంకెలా నీ మీద నాకున్న ప్రేమను ప్రూవ్ చేసుకోవాలిరా అని బాధగా అనుకుంటుంది అన్షిక. రెండు సిగరెట్స్ తాగిన దేవ్ కారులో కూర్చొని ముందుకు దూకిస్తుంటే దేవ్ అని పిలుస్తుంది అన్షిక. పలకడు దేవ్. చస్తే ప్రేమించిన వాడి చేతిలోనే చస్తాను, కానీ నీకెందుకు కోపం వస్తుంది దేవ్? నాకేమైనా అయితే నీకేంటి, నా మీద నీకు ప్రేమ లేదు కదా అని దేవ్ వైపే చూస్తుంది అన్షిక. ఏదో మూల ఆశ, నువ్వంటే నాకిష్టమని దేవ్ అంటాడేమోనని. ఇష్టం కాదు మోజు నువ్వంటే, ఆ మోజు తీరాక ఎక్కడికైనా వెళ్ళు, ఆపను అని కఠినంగా అన్న దేవ్ అన్షిక ఆశను సమాధి చేస్తాడు. కార్ విల్లాలో ఆగితే దేవ్ ముందు వెళ్ళిపోతే వెనకాలే కళ్ళు తుడుచుకొని నడిచిన అన్షిక లోపలికి వెళ్ళేసరికి సూట్లో ఒక వ్యక్తి సోఫాలో కూర్చొని హాల్లో కనిపిస్తాడు. అన్షిక గుమ్మంలోనే ఆగితే దేవ్ అని ప్రేమగా పిలుస్తారాయన. ఎందుకొచ్చారని దేవ్ సీరియస్గా అంటే, నీకోసమేరా, ఒక్కసారి ఒకే ఒక్కసారి మాట్లాడు దేవ్, నేను వెళ్ళిపోతాను, జస్ట్ ఫైవ్ మినిట్స్ అని దీనంగా మొహం పెట్టి అంటాడాయన. మెట్ల మీద నుంచి కిందకు దిగి ఆయన ఎదురుగా నిలబడి, చాలు మీ మెలో డ్రామా, మస్తు చూశాను నేను, దయచేయండి, ఇంకెప్పుడు ఇక్కడికి రావాలని చూడకండి అని చెప్పి అన్షిక వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి స్టెప్స్ ఎక్కుతూ తన గదికి వెళ్ళిపోతాడు దేవ్. దడేల్ అన్న డోర్ శబ్దానికి ఆయన మొహంలో నిరాశ కనిపిస్తే వెళ్తూ గుమ్మంలోనే ఆగిన అన్షికను చూస్తూ బావున్నావా తల్లి అని ప్రేమగా అడుగుతారు.
మీరు అని దేవ్కు ఆయనకు పోలికలు దగ్గరగా తెలుస్తుంటే అడుగుతుంది అన్షిక. వాడిని కన్న తండ్రిని, వాడిలా అవడానికి కారకుడిని, నీ కలలో దాగున్న కన్నీళ్లకు నేనే కారణం కూడా అని బాధగా వెళ్ళిపోతాడాయన. అన్షికకి ఏమీ అర్థం కాకపోతే బాధగా కిచెన్లోనే ఉన్న కమలమ్మను చూసి, కమలమ్మ ఆయన నీకు తెలుసా అని అడుగుతుంది అన్షిక. తెలుసమ్మా, దేవు బాబుగారి కన్నతండ్రి. ఏం జరిగిందో తెలియదు కానీ ఆయన అప్పుడప్పుడు ఇక్కడికి కొడుకుతో మాట్లాడాలని ఆశగా రావడం, దేవు బాబు కఠినంగా మాట్లాడి పంపించేయడం ఇదే జరుగుతుందమ్మా అని కమలమ్మ అంటుంది. మరి దేవ్ అమ్మగారు ఆవిడ లేరు కదమ్మా. దేవు బాబు చిన్న వయసులోనే చనిపోయారు. అప్పటినుంచే దేవు బాబు ఇలా అయ్యారని పెద్దయ్య గారు బాధపడుతుంటే విన్నానని అంటుంది కమలమ్మ. ఏయ్, పెట్టిన ఉప్పర్ మీటింగ్లు చాలు, కాఫీ తీసుకునిరా, నీ చేత్తోనే చెయ్యాలని దేవ్ పైన రైలింగ్ కానుకొని అంటాడు. నేనా నీ గదికా అని అంటుంది అన్షిక ఆశ్చర్యంగా తలెత్తి దేవునే చూస్తూ. నువ్వే ఇంతకుముందు వచ్చావు కదా, ఓవర్ చేయకుండా ఫైవ్ మినిట్స్లో కాఫీ కప్తో నా రూమ్లో ఉండాలని దేవ్ అంటే అని తలాడించి చకచకా కాఫీ చేసుకుని తీసుకుని వెళ్తుంది అన్షిక. గట్టిగా ఊపిరి తీసుకుని తలుపు తీస్తుంది అన్షిక. దేవ్ షర్ట్ లేకుండా బాల్కనీలో నిలబడి సిగరెట్ తాగుతూ అన్షికని చూస్తూ you are late అని అంటాడు. స సారీ దేవ్, కాఫీ అని ముందుకు నడిచి కప్ అందిస్తుంది అన్షిక. కప్ తీసుకున్న దేవ్ సిప్ చేసి not bad, నీకు కుకింగ్ వచ్చా అని అడుగుతాడు. వచ్చు, అమ్మ పోయాక నాన్నకు నేనే వండి పెట్టేదాన్నని అంటుంది అన్షిక. వాడొక తండ్రి, నువ్వొక ఆదర్శ కూతురివి. డబ్బు కోసం కన్న కూతుర్ని అమ్ముకోవాలని చూశాడు. వాణ్ణి ఇంకా నాన్న అని మర్యాదిస్తున్నావా నువ్వు అని అడుగుతాడు దేవ్. ఎన్ని తప్పులు చేసినా నాన్న అవ్వకుండా పోరు కదా దేవ్ అని అన్షిక అంటే కప్ పక్కన పెట్టిన దేవ్ అన్షిక చేయి పట్టుకొని లాగి గోడ కానించి దగ్గరికి జరిగి ఎర్రగా లడ్డూలా ఊరిస్తున్న పెదాల్ని చూస్తూ ఇంత మంచిదానివేంటే నువ్వు అని అడుగుతాడు దేవ్. అర్థం కాక అయో అయోమయంగా అమాయకంగా చూస్తుంది దేవును అన్షిక. చూపు తిప్పు, లేకపోతే పెదాలను కొరికేస్తానని దేవ్ అంటాడు. కంగారుగా చూపుని తిప్పిన అన్షిక బెడ్ని చూస్తుంది. అదే బెడ్ మీద ఎంతమందితో తనని తాను పంచుకున్నాడో, ఎంతమందితో గడిపాడో తనలో తాను అనుకున్న అన్షిక బాధగా చూస్తుంది. క్షణాల్లో మారిన ఆమె హావభావాలకు బెడ్ వైపే చూస్తున్న అన్షికను చూస్తూ ఏంటి నైట్కి ఇక్కడికి వస్తావా, కొత్త పాఠాలు నేర్పిస్తాను రావే అని అంటాడు దేవ్. ఊహుం అని తల అడ్డంగా ఊపిన అన్షిక దేవ్ నేనొకటి అడుగుతాను నిజం చెప్తావా అని అడుగుతుంది. కానివ్వమని నడుమును అరచేత్తో కొలుస్తూ తన పనిలో తానున్న దేవ్ అంటే ఇదివరకు ఎంతమంది అమ్మాయిలతో ఇంటిమేట్ అయ్యావు, అదే నీ భాషలో నైట్ అవుట్స్ అని ఎన్నని అంటుంది అన్షిక. అన్షికనే చూస్తూ maybe five to six girls ఇప్పుడు నువ్వు అని అంటాడు దేవ్. బాధగా చూస్తూ అంటే నా నెంబర్ సెవెన్నా అని అడుగుతుంది అన్షిక. అన్షిక బుగ్గలను గట్టిగా పట్టుకుని వాళ్ళతో నిన్ను కలుపుకోకు, వాళ్ళు నా డబ్బు కోసం నా మీద మోజుతో నాకు పడిపోయి బెడ్డెక్కారు, నువ్వలా కాదు, ఎంత డబ్బు ఆశ చూపినా లొంగలేదు, నీ ముందు వాళ్ళు దిగదుడిపే అన్నింట్లోనూ అంశు, ఇంకోసారి ఎవరితోనూ నిన్ను కంపేర్ చేసుకోకని వదులుతాడు దేవ్.
అన్షిక దేవ్ వైపే చూస్తూ, నీ మనసులో నాకు స్థానం ఉంది, ఎందుకు అది గుర్తించలేకపోతున్నావు దేవ్ అని మూగగా అనుకుని దేవ్ చేతిని పట్టుకొని తన చెంప మీద ఉంచుకొని ఎందుకంత కోపం అని అంటుంది. లీవ్, తిక్కగా వాగుతూనే ఉంటావని దేవ్ అంటే దేవ్ అరచేతిని చూస్తూ, నేను కూడా నువ్వు చేస్తున్నట్టు చేస్తే ఏం చేస్తావు దేవ్ అని ధైర్యం చేసి దేవ్ మనసులో ఏముందో తెలుసుకోవడానికి అదే సరైన సమయం అని అడుగుతుంది అన్షిక. చంపేస్తాను, అందులో నీకు వన్ పర్సెంట్ కూడా డౌట్ అక్కర్లేదు. మగాడు చేయడానికి ఆడది బరితెగించడానికి చాలా తేడా ఉంటుంది. ఆ ముసలోడి మాటలు గట్టిగా నీ మీద ఎఫెక్ట్ చూపిస్తున్నట్టున్నాయి, తీసేయి ఇక్కడి నుంచని కణతల దగ్గర ట్యాప్ చేస్తూ అంటాడు దేవ్. తననే చూస్తున్న అన్షికను చూసి, అన్షు ప్లీజ్ ఒప్పుకోవే, కోవాలా నువ్వు ఊరిస్తుంటే అందుకోలేక నాకు చాలా కష్టంగా ఉంది. నీకేం తక్కువ కాకుండా కలుసున్న రోజులు నిన్ను మహారాణిలా చూసుకుంటాను. నీకు నాకు మధ్య ఈ ప్రేమ అన్న టాపిక్ ఇంకెప్పుడు రాకూడదని అంటాడు దేవ్. దేవుని చూస్తూ, నువ్వు అడుగుతున్నది నా శరీరం, నేను అడుగుతున్నది నీ మనసులో చోటు, ఇస్తావా దేవ్ అని ఆశగా అడుగుతుంది. కోపం ఎక్కువైతే గెట్ లాస్ట్ అని అరుస్తాడు దేవ్. మౌనంగా నడుస్తూ వచ్చేస్తుంది అన్షిక. రోజులు గడుస్తున్నాయి. అన్షికలో ఆశ చావట్లేదు, వెనక్కి వెళ్ళలేదు, దేవ్తో కలిసి ముందుకి అడుగు వేయలేదు. రోజు రోజుకి దేవ్ బిహేవియర్ అన్షికలో భయంతో అపనమ్మకం కూడా చేరితే తన కళ్ళ ముందే తన గర్ల్ ఫ్రెండ్స్ ఇంటికి తెచ్చుకుంటూ ఎంజాయ్మెంట్లో ఉన్న దేవుని చూసి ఆశ చచ్చిపోయి దేవ్తో కలిసి బ్రతకాలన్న ఆశ నుండి ఎవరి కోసం బ్రతకాలన్న స్థితికి చేరుతుంది ఆమె మైండ్ సెట్. ఒకరోజు దేవ్ ఇంట్లో లేడని హరిచంద్ర గారి ఇంటికొస్తారు. ఆయన్ని చూడగానే అన్షికకు నాకంటూ ఒకరున్నారన్న సంతోషం కలిగితే, ఎలా ఉన్నావు తల్లి అని ప్రేమగా అన్షిక తల నిమురుతూ అడుగుతారు హరిశ్చంద్ర గారు. రోజు చస్తూ బ్రతుకుతున్నాను తాతయ్య, జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేశాను. దేవుని నా మనసులోకి రానివ్వకుండా ఉండుంటే ఈరోజు సమాధానం లేని ప్రశ్నగా నా జీవితం ఉండేది కాదండి అని బాధగా అంటుంది అన్షిక. బాధపడకు తల్లి, నీకు కూడా బంగారం లాంటి మంచి రోజులు వస్తాయి. ఓపిక మంచితనం ఉన్న వాళ్ళకే దేవుడు పరీక్షలు పెట్టేది. కాస్త సహనంతో ఉండు తల్లి, నీ ప్రేమ ఖచ్చితంగా వాణ్ణి కదిలిస్తుంది. దానికోసం ఒక అద్భుతమైన పథకం కూడా రచించాను. అర్థం కాలేదు తాతయ్య గారు అని అన్షిక అంటే, ఏం లేదమ్మా, వాడి దారిలోనే మనం కూడా వెళ్దాం అని హరిచంద్ర గారు అంటారు. అయోమయంగా అన్షిక చూస్తే, నీకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను తల్లి, వాడితో నువ్వు వేగాల్సిన అవసరం నీకు లేదని అంటారు హరిచంద్ర గారు. తాతయ్య గారు ఏమంటున్నారు మీరు? నాకు దేవంటే ఇష్టం తాతయ్య గారు, వాడిని మర్చిపోలేక ఉన్న కన్న తండ్రిని వద్దని ఆ రాక్షసుడితో పెళ్లి తప్పించుకొని వచ్చాను అని అంటుంది అన్షిక. అది కాదమ్మా, వాడు మహా జగమొండి తల్లి, వాడు మారడు. వాడేమో వాడికి నచ్చినట్టు వాడి లైఫ్ని ఎంజాయ్ చేస్తుంటే వాడిని ప్రేమించి నమ్మి వెంట వచ్చిన పాపానికి నువ్వేమో ఇలా కుమిలిపోతూ ఒంటరిగా ఉండాలా? ఇలా ఎన్ని రోజులను ఎదురు చూస్తూ కూర్చుంటావు తల్లి? మంచి భవిష్యత్ నీకుంటుంది, నాది హామీ అని అంటారు హరిశ్చంద్ర గారు. ప్లీజ్ తాతయ్య గారు, దేవుని మార్చుకుంటాను, నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది అని అన్షిక కన్నీటితో అంటుంది. ఏడవకు తల్లి, నాకు తెలుసు నీకు వాడి మీద ఉన్నది నిజమైన స్వచ్ఛమైన ప్రేమని. నేను చెప్పినట్టు చేస్తావా? వాడు ఖచ్చితంగా మారుతాడని హరిశ్చంద్ర గారు అంటే, చెప్పండి తాతయ్య గారు అని అన్షిక అంటే, ఆ చెవిలా పడేయ్ అని అన్షిక చెవిలో వేసిన పథకం చెప్తారు హరిచంద్ర గారు. భయంగా ఉంది తాతయ్య గారు, మీ మనవడికి మనం చేస్తున్నది నాటకం అని తెలిస్తే నన్ను చంపేస్తాడని భయపడుతుంది అన్షిక. వాడిని మార్చుకొని నీ వాడిని చేసుకోవాలని ఉంటే ఇలాంటివి తప్పవు తల్లి, వాడికి తిక్క కుదర్చాలని అంటాడు హరిచంద్ర గారు. కానీ మీరు కూడా ఇక్కడే ఉండండి తాతయ్య, నాకు కాస్త ధైర్యంగా ఉంటుందని అంటుంది అన్షిక. సరే తల్లి ఉంటాను, ఇవాళకి నీ చేతి వంట తినే అవకాశం వచ్చింది, నీ చేతి వంట రుచి చూపించాలని అంటారు నవ్వుతూ హరిచంద్ర గారు. తప్పకుండా తాతయ్య గారు అని అన్షిక కిచెన్లోకి వెళ్ళి కమలమ్మను పక్కకు వెళ్ళమని చెప్పి అన్నీ తన్నే చేస్తూ డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది అన్షిక. వేడివేడి అన్నంలో సాంబార్తో బంగాళదుంప ఫ్రైతో తింటూ మధ్యలో అప్పడాలు నంచుకుంటూ చివరికి పెరుగుతో కడుపు నిండా తిన్న హరిచంద్ర గారు తృప్తిగా తిని తల్లి నీ చేతి వంట అమృతం అని అంటారు. అన్షిక నవ్వితే నువ్వు భోంచేయి తల్లి అని అంటారు హరిచంద్ర గారు. దేవ్ వచ్చాక తింటాను తాతయ్య గారు అని అన్షిక అంటే సరిపోయింది, ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వెళ్తాడో తెలియని వాడి కోసం నువ్వు ఇక్కడ కడుపు మార్చుకొని ఉండటం ఏంటమ్మా అని అంటారు హరిచంద్ర గారు. పర్లేదు తాతయ్య గారు, నేను వెయిట్ చేస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి అని అన్షిక అంటే నీ ఇష్టం తల్లి అని హరిచంద్ర గదికి వెళ్ళిపోయి నిద్రపోతే అన్షిక డైనింగ్ టేబుల్ దగ్గరే వెయిట్ చేస్తూ చెయ్యి పెట్టుకుని నిద్రలోకి జారుకుంటుంది. లేటుగా వచ్చిన దేవ్ చేతిలో కార్కీస్ తిప్పుకుంటూ స్టెప్స్ ఎక్కుతూ డైనింగ్ టేబుల్ మీద తల పెట్టుకుని పడుకున్న అన్షికను చూస్తూ ఎదురుగా కూర్చొని ఆమెనే చూస్తాడు దేవ్. చిట్టి పెదాలు ముడుచుకొని పడుకున్న అన్షిక మొహం మీద ముంగుర్లు గాలికి స్వేచ్ఛగా తడుముతుంటే ఏమున్నావే అచ్చం గీసిన బాబుగారి చేతి బొమ్మలా అని నోటితో ఎయిర్ బ్లో చేస్తాడు దేవ్. అన్షిక చిన్నగా కదిలి విచ్చుకున్న పెదవులతో మత్తుగా కళ్ళు తెరిచి ఎదురుగా తననే చూస్తున్న దేవుని చూసి పైకి లేచిన అన్షిక, దేవ్ సారీ నిద్ర వచ్చేసింది, డిన్నర్ వడ్డించనా అని అడుగుతుంది అన్షిక. నా కోసం వెయిట్ చేయమని నేను అడిగానా అని అడుగుతాడు దేవ్. లేదు, కానీ ఎలా ఎదురు చూడకుండా ఉంటాను దేవ్, నీతో లైఫ్ను పంచుకోవడానికే లైఫ్ లాంగ్ వెయిట్ చేయాలనుకున్న దాన్ని, ఆఫ్టర్ ఆల్ నీ కోసం ఈ నైట్ వెయిట్ చేయలేనా దేవ్ అని ప్లేట్ తీసుకొని సర్వ్ చేస్తుంది అనిక. రైస్ని చూస్తూ నైట్ టైం నాకు రైస్ తినే అలవాటు లేదని అంటాడు దేవ్. సారీ దేవ్, నాకు తెలీదు, రెండు నిమిషాల్లో ఏదైనా చేసుకుని వస్తాను, ఏం కావాలి దేవ్ అని అడుగుతుంది హన్షిక. అక్కర్లేదు, పాలు మాత్రం తీసుకుని గదికి రా అని దేవ్ పైకి వెళ్ళిపోతే ఎంతో ఆశగా కష్టపడి వండిన వాటిపైపే చూస్తుంది అన్షిక. కనీసం ఎలా ఉన్నాయో టేస్ట్ కూడా చేయని దేవ్ తీరుకి అన్షిక మనసు మరోసారి బాధతో మూలిగితే చెంపల మీదకు జారిన కన్నీరు తుడుచుకొని వెళ్ళి దేవ్ చెప్పినట్టు గోరువెచ్చగా పాలను వేడి చేసుకుని పైకి వెళ్తుంది అన్షిక. గదిలోకి వచ్చిన అన్షిక వాష్రూంలో సౌండ్ వస్తూ ఉంటే అన్షిక అక్కడే నిలబడి గది మొత్తాన్ని చూస్తుంది. వాష్రూమ్ డోర్ తెరుచుకుంటే టవల్తో ఉన్న దేవుని చూసి అన్షిక కంగారుగా గోడవైపు తిరిగితే ఆమెను చూస్తూనే ట్రాక్ వేసుకున్న దేవ్ ఇంకా అలాగే ఉన్న అన్షికను వెనక నుండి హత్తుకుని ఏంటి పాప టెంప్ట్ అవుతున్నావా అని అడుగుతాడు దేవ్.
ఇంకా తడిగా ఉన్న దేవ్ బాడీ అన్షిక వీపును కూడా తడుపుతూ ఉంటే దేవ్ వదులు అని నత్తిగా అంటుంది అన్షిక. వదులు కాదు, ఇంకా గట్టిగా పట్టుకో అని అనాలి. నీ వాయిస్ బాగుంటుంది అంశు, స్వీట్గా హస్కీగా. నువ్వు బెడ్ మీద నేను నీతో రొమాన్స్ చేస్తుంటే, నువ్వు మోన్స్ చేస్తుంటే వినాలని ఉందని దేవ్ అంటే దేవ్ అని నడుము మీదున్న దేవ్ చేతులు విదిలించి అతని వైపు తిరిగి పాలు తెచ్చాను, టేబుల్ మీద ఉంచాను, తాగు, నేను ఇంకా వెళ్తున్నానని వెళ్ళబోతుంటుంది అన్షిక. చేయి పట్టుకుని లాగిన దేవ్ లాగుడికి కీ ఇచ్చిన బొమ్మలా వెళ్ళి దేవ్ ఛాతీ మీద వాలుతుంది అంశు పాప. ఏంటి రావడం పోవడం అంతా నీ ఇష్టమేనా? పోనీలే పాపం నా కోసం వచ్చిన పిచ్చి పిల్ల అని నా గదిలోకి రానిస్తే ఓవర్ చేస్తున్నావేంటి అని అంటాడు దేవ్. దేవ్ నాకు మాత్రమే ఈ గదిలో చోటిస్తున్నావా? నాకంటే ఎంతమంది అమ్మాయిలతో ఇదే గదిలో ఇదే బెడ్ మీద గడిపావని అంటుంది బాధగా అన్షిక. అంశుని వదిలేస్తాడు దేవ్. సమాధానం ఇవ్వని దేవ్ వైపు చూస్తూ కిందకి వెళ్ళిపోతుంది అన్షిక. ఆకలి చచ్చిపోతే బాధగా గదిలోకి వెళ్ళి నిన్నెలా మార్చుకోవాలి దేవ్ అని అనుకుంటుంది. మరుసటి రోజు హరిచంద్ర గారు సర్వం పథకం ప్రకారం సిద్ధం చేస్తే అన్షిక చీరలో రెడీ అయి అద్దంలో భయపడుతూ చూస్తూ ఉంటే కమలమ్మ లోపలికొచ్చి అయ్య బాబోయ్ అమ్మ ఎంత అందంగా ఉన్నారో తెలుసా అని అంటుంది ఆనందంతో. చిన్నగా నవ్వి దేవ్ అని అడుగుతుంది అన్షిక. ఇంకా లేవలేదమ్మా, పెద్దయ్య గారు పిలుస్తున్నారు పదండని కమలమ్మ అంటే చైర్ నుండి పైకి లేచి హాల్లోకి నడుస్తుంది అన్షిక. తల్లి వాళ్ళు వచ్చేస్తున్నారు, అంతా గుర్తుంది కదా, దేవ్ నిన్ను ఎన్ని విధాలుగా భయపెట్టి అడిగినా అదే చెప్పాలని అంటారు హరిచంద్ర గారు. తాతయ్య నాకు భయంగా ఉందని అన్షిక చేతులు నలుపుకుంటూ అంటుంది. ఏం కాదమ్మా, నేనున్నాను కదా చూసుకోవడానికి అని హరిచంద్ర గారు అంటుండగానే ఒక కార్ విల్లా లోపలికి వస్తుంది. వాళ్ళు లోపలికి నడిస్తే హరిచంద్ర లోపలికి రమ్మని చెప్పి కూర్చోమని సోఫాలను చూపిస్తారు. వాళ్ళందరి చూపు చీరలో ఒద్దికగా చెక్కిన శిలా ప్రతిమలా ఉన్న అన్షిక మీదే ఉంటే కమలమ్మ కాఫీ తీసుకొనిరా అని చెప్పి తనే నా మనవరాలు అన్షిక అని పరిచయం చేస్తారు హరిచంద్ర గారు. పైన ఏసీ గదిలో హాయిగా నిద్రపోతూ ఉన్న దేవుకి కింద మాటలు లీలగా వినిపిస్తే ఎదవ డిస్టర్బెన్స్ ఏంటని పైకి లేచి రైలింగ్ నుండి కిందకు చూస్తాడు దేవ్. చీరలో అన్షిక ఉంటే ఇన్షర్ట్ చేసిన అతను ఆమెనే ముసిముసిగా నవ్వుతూ సిగ్గుల మొగ మొగ్గవుతూ చూస్తూ ఉంటే ఎడమ కనుబొమ్మ పైకి రేస్ చేసి చూస్తూ స్టెప్స్ దిగుతూ కిందకొస్తాడు దేవ్. ఏం జరుగుతోంది నా ఇంట్లో అని కంగుమని మోగిన వాయిస్కి అందరూ చూపును తిప్పి చూస్తారు. ట్రాక్ మాత్రమే ఉండి షర్ట్ లేకుండా బాబు కండలు తిరిగిన దేహం తలతల మెరుస్తుంటే చేతిలోని సిగరెట్ని చూసి హరిచంద్ర గారు మొహం చిట్లిస్తే అన్షిక భయంతో పోయేలా ఉంటుంది. కమలమ్మ ఏంటి గొర్రెల సంత అని అన్షికని సీరియస్గా చూస్తూ సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకుని అడుగుతాడు దేవ్. నేను చెప్తాను దేవ్, తను ధనుంజయ్, నాకు బాగా తెలుసు అతను అతను అతని అబ్బాయి, పేరు మాధవన్.
ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి హోదాలో పనిచేస్తున్నాడు. మన అన్షికకి సరైన జోడనిపించింది. అందుకే పెళ్లి చూపులు ఏర్పాటు చేశానని దేవ్ మొహంలో మారుతున్న రంగులు చూస్తూ అంటారు హరిచంద్ర గారు. కళ్ళు చిన్నవి చేసి అన్షికని చూసి దేవ్ గుడ్ అయితే నేను సెలెక్ట్ చేస్తాను మన అన్షికకు తాతయ్య అని సోఫాలో వెనక్కి వాలి ఎందుకొచ్చారని అడుగుతాడు దేవ్. తాతయ్య గారు చెప్పారు కదండి, నాకు అంశు బాగా నచ్చింది, త్వరగా ముహూర్తాలు పెట్టిస్తే పెళ్లి చేసుకుని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటానని ఆ వెర్రి పుష్ప మాధవన్ అంటాడు. అంశు అన్నందుకు దేవ్ కళ్ళు ఎర్రబడితే ముందు కొంగి క్యూట్గా ఉన్నావని సిగరెట్ వాడి బుగ్గ మీద అదుముతాడు దేవ్. వాడు ఆర్తనాదం పెడితే ధనుంజయ్ ఏంటండి ఇది అని అరుస్తాడు. ఏయ్ చుప్ అని కసిరిన దేవ్ మాధవన్ చేతిని తన కాలు కింద నలిపేస్తూ ఏంట్రా ఇందాకేదో అన్నావు సరిగ్గా వినపడలేదని దేవ్ అంటే హరిచంద్ర గారు దేవ్ వదులు అని అరుస్తారు. కథ కొనసాగుతుంది. మరి దేవ్ మనసులో అసలు ఉన్నదేంటి? అన్షికని ప్రేమిస్తూ కూడా ఎందుకు దేవ్ ఇలా తన మీద ప్రేమ లేనట్టు నటిస్తున్నాడు? మరి ఇప్పుడైనా దేవ్ అన్షిక అంటే ఇష్టమని చెప్తాడా, లేదా ఈ పెళ్లి చేసుకోమని అన్షికకి ఒక ఉచిత సలహా పారేస్తాడా? ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.